కృతేతు నారసింహో త్రేతాయాం రఘునందనః ద్వాపరే వాసుదేవశ్చ కలౌ వెంకటనాయకః అని స్వామివారు ఎన్ని అవతారాలు ధరించి ఉన్నారో అవన్నీ కూడా అవతారం మాత్రమే, ఒక రూపం నుంచి మరొక రూపాన్ని సృష్టించారు. కానీ సాక్షాత్తు మహావిష్ణువే లక్ష్మీదేవిని వెతుకుకుంటూ భూలోకాన్ని విడిచి శ్రీ భూలోకానికి వచ్చి శ్రీ వైకుంఠ విరక్తాయ స్వామి పుష్కరిణీ తటే రమయా రమమానాయ వెంకటేశాయ మంగళం. వైకుంఠం లక్ష్మీదేవి లేనటువంటి కొలువు, భక్తుల సాంగత్యం లేని కొలువు నాకు అవసరం లేదని చెప్పి ఆనందనిలయమైనటువంటి వైకుంఠాన్ని విడిచిపెట్టాడు. స్వామి భోగభాగ్యాల్ని విడిచిపెట్టాడు. ఆయన సాక్షాత్తు తన కాలు ఈ తిరుమల కొండలపై మోపి ఈ కలియుగంలో ప్రత్యక్ష దైవంగా వెంకటేశ్వరుడుగా ఈ తిరుమల కొండపైన వెలిసినటువంటి కలవు వెంకట నాయకుడు మా స్వామి శ్రీనివాసుడు. ఆయన వకులాదేవి శ్రీనివాస అని నామకరణం చేసుకుంది. అటువంటి గొప్పవాడు మా స్వామి కళ్యాణ వెంకటేశ్వరుడుగా కీర్తింపబడుతున్నాడు. సరే, మేము కూడా మా స్వామికి వివాహం చేయాలని సంకల్పించాం. మీరు కూడా వివాహార్థులై అమ్మాయిని తీసుకుని వచ్చారు కాబట్టి సంతోషం. మరి ఆడబోయిన తీర్థం కాలికి తగిలినట్టుగా ఎక్కడో వెతకాల్సినటువంటి ఇక్కడికే ఎదురైంది కాబట్టి ఇద్దరు కూడా సమవుజ్జీలుగా భావిస్తూ అమ్మవార్లకి తగినటువంటి సంబంధంగా మేము భావిస్తున్నాం. మీకేదైనా సందేహాలు ఉంటే అడగవచ్చు.